మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Islavath Lakshman Naik, Telangana tribal teacher federation state president, Bhadradri Kothagudem J A C Lambadi J A C నాయకుడిని. ఇవాళ లంబాడీలపై అసత్య ప్రచారం చేస్తూ కొంతమంది రాజకీయ లబ్ధి కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి వారికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ భద్రాద్రి జిల్లా నలుమూలల నుంచి బంజారా బిడ్డల్ని ఇవాళ శాంతి ర్యాలీ ఉంది మీరు రండి అంటే శాంతియుతంగా ఇవాళ నలుమూల నుంచి స్వచ్ఛందంగా వచ్చినటువంటి మా బంజారా బిడ్డలందరికీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇవాళ బంజారాపై జరుగుతున్నటువంటి దాడిని ఇవాళ ఏదైతే మీరు మా మీద నెడుతున్నటువంటి నెపాన్ని మేము తిప్పికొట్టేలా అనేక ఆధారాలు, అనేక సాక్ష్యాలు ఇవాళ సుప్రీంకోర్టు హైకోర్టుకి ఇచ్చి ఇవాళ మీరు చేసేటటువంటి ఏదైతే తప్పుడు ప్రచారం ఉందో అది ముమ్మాటికి తప్పు అని ఇవాళ హైకోర్టు కూడా తేల్చి చెప్పి ఏ అంశమైనా భారత రాజ్యాంగం ప్రకారం ఉభయ ఉభయ సభల్లో పార్లమెంట్లో చట్టబద్ధత అయితే అది మేము ఇన్వాల్వ్ కాము, అది కేవలం అది కేవలం అది మళ్ళీ పార్లమెంట్లోనే జరగాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని ఇవాళ గౌరవ హైకోర్టు ఆల్రెడీ తీర్పిచ్చి ఇవాళ నెట్టేసింది బయటికి. అయినా కాదనకుండా అనైక్యత కోసము, రాజకీయ లబ్ధి కోసము ఆయన చేస్తున్నటువంటి ఏదైతే తప్పుడు ప్రచారాన్ని ఇవాళ తిప్పికొట్టాలని ఏదైతే ఇవాళ నాయకులుగా చలామణవుతున్నటువంటి తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు, మీరు గతంలో మీరు గతంలో చట్టసభలో పోయి ఉన్నారు. చట్టసభలో పోయిన మీరు గిరిజనులకు ఏజెన్సీ ప్రాంతాలకు రావాల్సినటువంటి అంశాల మీద మాట్లాడాల్సింది మీరు ఇవాళ వ్యతిరేకంగా మాట్లాడి ఇవాళ హక్కులు పోయేలా మీరు ఇవాళ చర్యలు తీసుకున్నారు. ఇవాళ జీవో నెంబర్ త్రీ పోయింది. రేపు one one by seventy act మీద కన్నేశారు. రేపు ఇదే షెడ్యూల్డ్ ఏరియాలో సర్పంచ్ల మీద, ఎంపీటీసీల మీద కూడా వాళ్ళు కన్నేశారు. అంటే మీరు ఇవాళ ఏదైతే ఈ గిరిజన సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి మీరు పూనుకున్నారనేది వెరీ క్లియర్గా అర్థమవుతా ఉంది. అదే రకంగా రేపు డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్లో మనల్ని ఈ రెండు తెగల మీద కన్ఫ్యూజన్ చేసి మనం గొడవలో ఉంచి వాళ్ళు రేపు మంచి మంచి చోట్ల ఎమ్మెల్యేలు లాక్కోవాలని జనరల్లో మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఇవాళ ఆదివాసీ కోయ గోండు సమాజాన్ని, నాయకులని, ఇవాళ కుల సంఘాలని ఇవాళ బంజారా జేఏసీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, వాళ్ళు చేసేటటువంటి కుటిల కుట్రల్ని మనం అందరం కలిసి తిప్పికొడదాం, మనం ఐక్యంగా తిప్పికొడదాం. మన అవకాశాన్ని గండి కొట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇవాళ జీవో నెంబర్ త్రీ విషయంలో, వన్ బై సెవెంటీ యాక్ట్ విషయంలో, మన సర్పంచులు ఎంపీటీసీ విషయంలో, అనేక విషయంలో వాళ్ళు మనల్ని తప్పుదేవ చేస్తున్నారు. కాబట్టి మనం కలిసి వద్దాం. ఒకవేళ మీకు వాటా కావాల్సి అయితే మా వాటా మాకిందో మాకిచ్చేయండి, మీ వాటా ఎంత ఉందో మీరు తీసుకోండి. కానీ మన తెగల మధ్య కూడా చూసి అన్నదమ్ముల మధ్య మనం ఉన్నటువంటి మన మధ్య బంధత్వాన్ని, బంధాన్ని తెగొట్టే వాళ్ళని మీరు తరిమి కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఇవాళ మేము ఎస్టీలో చేర్చబడ్డమన్నా తేల్చబడ్డమన్నా అది కేవలం ఇవాళ ఇందిరాగాంధీ గారు తల్లి చనిపోయే ఎక్కడుందో తెలియదు.
ఆమె చేసినటువంటి కృషి వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు నలభై లక్షల మంది బంజారా భక్తులు ఇలా బతుకులు ఇవాళ బాగుపడతా ఉన్నాయి. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణలో ఉంది. మేము గౌరవ ముఖ్యమంత్రి revanth reedy గారు చెప్తా ఉన్నాం, మీరు ఈ నలభై లక్షల మందిని దూరం చేసుకోవాలని మీరు అనుకుంటే అది మీకు చాలా ప్రమాదం. రేపు స్థానిక ఎలక్షన్ రాబోతా ఉంది. స్థానిక ఎలక్షన్లో ఈ బంజారా బిడ్డలందరూ కూడా మరి తిరగబడితే మీరు నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇవాళ దాదాపు ఎనభై తొమ్మిది కాన్స్టిట్యున్సీలో బలంగా ఉన్నటువంటి బంజారా బిడ్డలను దూరం చేసుకోకండి. మేము దొంగదారులు, దొడ్డిదారులు ఏం చేర్చబడలేదు. బ్రిటిష్ కాలం నుంచి, నైజాం కాలం నుంచి ఎస్టీలనే మేము గుర్తించబడ్డాం. ఇప్పుడు ఇప్పుడు పంతొమ్మిది వందల యాభైలో మద్రాసు రాష్ట్రంలో కూడా సుగాలి పేరిట అక్కడ కూడా మేము ఎస్టీలనే గుర్తించబడ్డాం. ఎక్కడైతే ఈ నిజాం కాలంలో ఏదైతే ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఉందో, వాళ్ళ కబంధ స్థానం ఉందో, అప్పుడు ఇక్కడ లంబాడీలని బంజారాలను పిలుస్తారనేటటువంటి అంశము ఆ రోజు ఏదైతే రాజ్యాంగ కమిటీకి తెలియకపోవడం వల్లే మేము అన్యాయమైనాం. ఇరవై ఆరు సంవత్సరాలు మేము అన్యాయమై పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు డెబ్బై ఆరు వరకు అంటే సుమారు ఇరవై ఆరు సంవత్సరాలు నష్టపోయినాం. కాబట్టి ఇప్పటికైనా ఇరవై ఆరు సంవత్సరాలు నష్టపోయిన మమ్మల్ని ఇవాళ మీరు నష్టం చేసే ఒకవేళ కుట్ర చేస్తే మీరు భూస్థాపితం అయిపోతారు. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా రాజ్యాంగాన్ని గౌరవించే మా గౌరవ ఇవాళ ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇవాళ రాజ్యాంగాన్ని ఇవాళ గౌరవించి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ బీసీలకు మీరు మాకు మీరు ఖచ్చితంగా మాకు మీరు గౌరవించి ఈ చట్టబద్ధత అనే అంశం మీద తేల్చమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అదే రకంగా ఇంకో మాట మేము చెప్పదలుచుకున్నాము. అదే మాట మీడియా ముఖంగా మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం. ఇవాళ ఏదైతే మా గోరుబోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి మమ్మల్ని దాదాపు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పన్నెండు లక్షల మందిని గౌరవిస్తే మేము ఖచ్చితంగా మీ ఎంట ఉంటామని, గతంలో బంజారాలు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే బంజారా అనేటటువంటి అంశాన్ని మీరు లేవనెత్తి తీసుకుపోయే అవకాశం ఉందని మీకు మీడియా ముందు మేము మనం చేతులెత్తి నమస్కరించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ మధ్య కాలంలోనే ఇవాళ మరి గిరిజన ఎమ్మెల్యేలు మరి రామదాస్ అన్న, రామచంద్ర గారు, అదేవిధంగా అదేవిధంగా మురళీనాయక్ గారు, అదే బాలు నాయక్ గారు అందరూ కూడా కలిసి మా జీ మా బంజారా బిడ్డను అన్యాయం చేయవద్దని వాళ్ళు మా మా పక్షాన రిప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి మా మొత్తం నలభై లక్షల సమాజం పక్షాన, ఈ బంజారా జాతి పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.